నంద్యాల పట్టణంలోని ఎన్జీఓస్ కాలనీలో Kanthi dental care and implant centre హాస్పిటల్ను ఎమ్మెల్యే శిల్పా రవి కిషోర్ రెడ్డి ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎన్జీఓస్ కాలనీ ఏర్పాటు చేసిన Kanthi dental care hospital doctor Sunil ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే శిల్పా రవికిషోర్ రెడ్డిని ఘనంగా స్వాగతం పలుకుతూ ఏర్పాటు చేసిన నూతన హాస్పిటల్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శిల్పా రవి కిషోర్ రెడ్డి మాట్లాడుతూ డాక్టర్ సునీల్ చాలా మంచి వ్యక్తి అని, ప్రజలకు వైద్య సేవలు అందిస్తూ ప్రజలలో మంచి గుర్తింపు పొందారని, అదేవిధంగా డెంటల్ సంబంధించిన మెరుగైన వసతులతో హాస్పిటల్లో తీర్చిదిద్దడం జరిగిందని, సిటీలో ఉండే విధంగా క్లినిక్ ను ఏర్పాటు చేయడం అభినందనీయమని, ప్రజలు డెంటల్ సమస్యలు ఉంటే క్రాంతి డెంటల్ క్లినిక్ లో చూపించుకోవాలని తెలిపారు.
కుమారాత్మలను నీత దేవా జనాభా తీసుకొచ్చినందుకై మీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. చప్పట్లు కొట్టండి. చప్పట్లు కొడదామండి.
ఈరోజు మన నంద్యాలలోని ఎన్జిఓస్ కాలనీ మెయిన్ రోడ్లో కాంతి డెంటల్ కేర్ని ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. సోదరుడు సునీల్ కాంతి, డాక్టర్ సునీల్ కాంతి గారి ఆధ్వర్యంలో ఈ నూతన క్లినిక్ని ప్రారంభించడం, ఈ ప్రాంతవాసులందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ముఖ్యంగా యంగ్స్టర్స్ అందరూ కూడా ఈ మధ్య ఎక్కువ మంది తన సొంత కాళ్ళ మీద నిలబడాలని సొంతంగా క్లినిక్లు తెరవడం అనేది ఒక మంచి సాంప్రదాయం. మరి మా సునీల్ గారి క్లినిక్ కూడా మంచి పొజిషన్కి వెళ్ళాలి, ఇంకా పది క్లినిక్లు కాంతి డెంటల్ క్లినిక్స్ ఓపెన్ చేయాలి అని చెప్పేసి ఒక బ్రాండ్ లాగా దీన్ని క్రియేట్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు సునీల్ జాషువా, నేను డెంటిస్ట్ని. ఇక్కడ ఆ, నల ఆ, నంద్యాలలోని నలంద జూనియర్ కాలేజ్ ఎదురుగా కాంతి డెంటల్ కేర్ అని హాస్పిటల్ ఓపెన్ చేశాము. ఇక్కడ ఆ, అత్యాధునిక పరికరాలతో మనం ఇక్కడ అరేంజ్ చేసాము మన- మన నంద్యాల ప్రజల కోసం అని చెప్పి. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆ, నా మనవి. ఇక్కడ ఈరోజు క్లినిక్ ఓపెనింగ్కి మన ఎమ్మెల్యే గారు శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు వచ్చారు కాబట్టి అన్నగారికి నాకు ధన్యవాదములు. ఆ, గతంలో నంద్యాల మరియు హైదరాబాద్లో మరి విజయవాడలో నేను ప్రాక్టీస్ చేశాను. ఆ, మన నంద్యాల ప్రజలకు, ఆ, ఆ, నాది సొంత ఊరు నంద్యాల. ఇక్కడే మన ప్రజలకు సేవ చేయాలని ఇక్కడ క్లినిక్ హాస్పిటల్ అనేది ఓపెన్ చేశాను. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ యొక్క సద్- అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.